మిత్రులందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని అయితే నేనైతే దేవుడిని అయితే కోరుకుంటున్నాను. Welcome back to our channel Victory Prasad వ్లాగ్స్కి స్వాగతం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఏరియా ఏంది, రోడ్డు చూపిస్తున్నారు, కొండలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఈ రోజు అయితే ఫ్రెండ్స్ మనము హార్సిలీ హిల్స్కి అయితే వెళ్తున్నాము. చాలా రోజుల తర్వాత నేనైతే హార్సిలీ హిల్స్కి వెళ్ళాను. మనకి ఆంధ్రప్రదేశ్లో అట్లే అరకు ఇంకా కొన్ని ప్రదేశాలతో పోల్చుకుంటే ఇది కూడా ప్రకృతి తో ముడిపడి ఉంటుంది. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా చుట్టూ కొండలు, అడవి. హార్సిలీ హిల్స్ ఆంధ్ర ఊటీ అని కూడా పిలుస్తారు, మీకు అందరికి తెలిసినే కదా. ఇప్పుడు ప్రజెంట్ అన్నమయ్య జిల్లాలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంతకుముందు చిత్తూరు జిల్లాలో ఉండేది, ఇప్పుడు అన్నమయ్య జిల్లాలకైతే వెళ్ళిపోయింది జిల్లాల విభజన తర్వాత. చాలా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు చాలా చల్లగా చాలా అయితే బాగుంటుంది. ఎనీ క్లైమేట్ రావచ్చు, అటు సమ్మరా, వర్షమా, చలికాలం అనేది సంబంధం లేదు. ఏ ఏ క్లైమేట్లో అయినా ఇక్కడికైతే రావచ్చు. చాలా బాగుంటుంది. అసలు పైకి మదనపల్లి నుంచి దాదాపుగా 10 నుంచి 15 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. చాలా అయితే బాగుంటుంది. ఈ మదనపల్లి హిస్టరీ అంటే ఏంటి అనేది కూడా నేనైతే మీకైతే వివరిస్తాను. అలాగే ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది, బాగుంటుందా బాగుండదా, వెజ్ నాన్ వెజ్, అలాగే ఏమేమి ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి, రేట్లు ఎంత, వివరాలు, తర్వాత రూమ్స్ బుకింగ్ ఎలా చేసుకోవాలి, రూమ్లు వివరాలు, ఇక్కడ ఏమేమి ఉంటాయి, చూడదగ్గ ప్రదేశాలు ఏంటి, అంటే పిల్లలకు కానివ్వండి పెద్దలకు కానివ్వండి ఎలా ఉంటుంది అన్నీ అయితే ఈ వీడియోలో అయితే నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అలాగే చూపిస్తాను కూడా. ఒక ముఖ్య గమనిక మీ అందరికీ, బైక్ డ్రైవ్ చేస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి హెల్మెట్ అయితే ధరించండి. అలాగే కారు డ్రైవ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా సీట్ బెల్ట్ అయితే దయచేసి ధరించండి.
హార్సిలీ హిల్స్ ఆంధ్రప్రదేశ్లో అన్నమయ్య జిల్లాలోని మదనపల్లె దగ్గరగల కొండల శ్రేణి హార్సిలీ హిల్స్, హార్సిలీ కొండ, ఏనుగుల మల్లమ్మ కొండ. ఆంధ్రప్రదేశ్లో అన్నమయ్య జిల్లాలోని మదనపల్లె పట్టణానికి 15 కిలోమీటర్లు దూరంలో ఉన్న ఒక కొండల శ్రేణి పర్యాటక ప్రదేశం. పూర్వం మల్లమ్మ అనే భక్తురాలు ఈ కొండపై తపస్సు చేసినప్పుడు అడవిలో సంచరించే ఓ ఏనుగు ఈమెకు పండ్లు తెచ్చి సంరక్షించినందున ఈ ప్రాంతం ఏనుగుల మల్లమ్మ కొండగా పేరుబడిందినే చరిత్ర ఉంది. బ్రిటిష్ కాలంలో మదనపల్లె కలెక్టర్గా పనిచేసిన WD. Horsley అనే అధికారి 1863లో వేసవి విడిదిగా ఇక్కడ ఒక ఇంటిని నిర్మించినందున ఆయన పేరుతో పిలుస్తున్నారు. చుట్టుపక్కల పొడిగా వేడిగా ఉండే వాతావరణం కంటే ఇక్కడ చల్లటి వాతావరణం వలన ఆంధ్ర ఊటీ అని పేరుతో పాటు పర్యాటక ప్రదేశమయ్యింది.
సముద్రమట్టం నుండి ఎత్తు 1290 మీటర్లు మరియు 4230 అడుగుల ఎత్తులో ఉంది అండి. కౌండిన్య వన్యప్రాణుల అభయారణ్యం. వన్యప్రాణుల అభయారణ్యం హార్సిలీ హిల్స్ నుండి 87 కిలోమీటర్లు దూరంలో ఉంది మరియు దాని వృక్షజాలం మరియు జంతుజాలంతో సమృద్ధిగా ఉంది. ఈ అభయారణ్యంలో చిరుత, నాలుగు కొమ్ముల జింక, సంభర్, ఎలుక జింక, కుందేలు, పందికొక్కు, అడవి పంది, అడవి పిల్లి, నక్క, బద్ధకం, ఎలుగుబంటి, panther, jungle fowl, pea fowl మరియు ఏనుగులు వంటి వన్యప్రాణులు ఉన్నాయి. అభయారణ్యంలో Albizia amara, Ficus religiosa, Ficus tomentosa, Ficus bengalensis మరియు వెదురు, శాంటాలం ఆల్బమ్ మరియు ఇతరులు కూడా పుష్కలంగా ఉన్నారు. ఎన్విరాన్మెంటల్ పార్క్ ఈసీ సెంటర్ అని పిలువబడే పర్యావరణ పార్క్ హైదరాబాద్కు చెందిన ఒక హైడ్రోజియాలజిస్ట్ మరియు పర్యావరణవేత్త అయిన Balijepalli Venkata Subbarao, centre for resource education director సహాయంతో నిర్మించబడింది. పర్యావరణాన్ని రక్షించడం మరియు ఎకో టూరిజంను ప్రోత్సహించడం యొక్క ప్రాముఖ్యత గురించి సామాన్యులకు అవగాహన కల్పించడానికి ఆంధ్రప్రదేశ్ అంతటా ఈసీ కేంద్రాలను నిర్మించడంలో అతను తన కెరీర్ ప్రారంభ సంవత్సరాల్లో గడిపాడు.
మంచి చెట్ల మధ్య చల్లగా ఈ ప్రయాణం అయితే చాలా బాగా సాగింది ఫ్రెండ్స్. పైకైతే వచ్చేసినాం హార్సిలీ హిల్స్కి. ఆ హార్సిలీ హిల్స్ పోలీస్ స్టేషన్ కూడా అయితే ఉంది ఇక్కడ. అలాగే రూమ్ అయితే తీసుకునేద్దాము. రూమ్ అయితే మాకు ఎంత పడింది, ఆ రూమ్ నేను చెప్పిన ప్రైస్ కరెక్టా కాదని మీకు రూమ్ చూపించిన తర్వాత ఆ ప్రైస్ అనేది చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది Horsley Hills reception counter friends. ఇది చూడండి, లోపల అయితే చాలా బాగుంది. పెయింటింగ్ అంతా చాలా వేసిన. రూమ్లు వివరాలు చూడండి, ఎంత కాస్ట్లో ఉంటుంది, దాని ఫోన్ నెంబర్లు, ఈమెయిల్ ఐడి కూడా కిందనే ఉంది చూడండి ఒకసారి. మీరు ఎవరైనా కావాలనుకున్నప్పుడు ఫోన్ చేసినా మీరు వివరాలు కనుక్కోవచ్చు, అలాగే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రెండ్స్ మన రూమ్కి అయితే వెళ్ళిపోదాము. రూమ్ బేగాలు అయితే తీసేసుకున్నాను. చూస్తూనండి రూమ్కి ఎలా వెళ్తున్నా చూడండి. ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్ కూడా ఉంది. నెక్స్ట్ ఫుడ్ ఎలా ఉంటుందో కూడా ఇక్కడికి వచ్చి ఒకసారి మనం ట్రై అయితే చేద్దాము. వెళ్తూ ఉండగా రూమ్ దగ్గరికి వెళ్తూ ఉండగా చుట్టూ చూడండి పూలు, మొక్కలు, ఎత్తైన నీలగిరి చెట్లు, చాలా అయితే బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చింది, ఇప్పటివరకు వీడియో ఎలా ఉందనేది మీ అభిప్రాయాలు అయితే కామెంట్ సెక్షన్లో అయితే దయచేసి తెలియజేయండి. మన రూమ్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చుట్టూ గార్డెన్ చాలా అయితే బాగుంది. రూమ్ లోపలికి అయితే వెళ్దాము, ఎలా ఉందని కూడా చూపిస్తాను లోపల. నేను చెప్పే ప్రైసు కరెక్టా కాదనేది మీరే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇది రూమ్ ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంది. లోపల ఎంట్రీ కాగానే చెప్పులు ఇప్పుకోవచ్చు, లగేజ్ పెట్టుకోవచ్చు, చాలా అయితే బాగుంది. లోపల అయితే నలుగురు ఐదు మంది ఫ్రెండ్స్ అయితే బాగా అడ్జస్ట్ అయిపోవచ్చు ఫ్రెండ్స్. లోపలైతే చాలా చల్లగా అయితే ఉంది. లోపల ఫ్యాన్ మాత్రం వేశారు, ఏసీ అయితే కాదు, నాన్ ఏసీనే. 1400కి అయితే నాకైతే వచ్చింది. యాక్చువల్గా బయట అయితే 1400కి ఏసీ రూమ్ అయితే వస్తుంది. బట్ అయితే చాలా పెద్దది, ఏసీ రూమ్ అని ఉంటే బాగుంటుంది ఈ ప్రైస్లో. నేను ఏసీ అయితే తీసుకోలేదు, ఎందుకంటే చల్లగా ఉంటుంది, ఎలా ఉంటుంది చూద్దామని. చాలా రూమే కూడా చాలా ఓల్డ్గా అయితే ఉంది, కనిపిస్తుంది ఫ్రెండ్స్ మనకైతే.
చాలా ఓల్డ్ రూము ఎప్పుడుదో అనుకుంటా, బట్ అయితే మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది లోపలైతే. ఇక్కడ రెడీ అయ్యే మేకప్ అయ్యే చోట ట్యూబ్ లైట్ అయితే లేదు ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది పడ్డాం కూడా. చెప్పాను కూడా ఆల్రెడీ ట్యూబ్ లైట్ లేదన్నా ఇక్కడ అద్దం దగ్గర ఎవరికైనా ఇబ్బంది, అసలు ఏం కనిపించదు అని చెప్పాను. మీరు నవ్వున వెళ్తూ కూడా ఖచ్చితంగా అయితే చెప్పండి రూమ్లోకి అయితే వెళ్తే. లోపల బాత్రూమ్ అయితే చూపిస్తాను చూడండి. దయచేసి బాత్రూమ్ చూపిస్తాను తప్పుగా అయితే అనుకోబాకండి. బాత్రూమ్ చూపించకపోతే ఎలా ఉంది, సిట్టింగ్ లేట్నా ఏంటి, కొంచెం వయసులో పెద్దవాళ్ళు రావచ్చు, పిల్లకాయలు రావచ్చు, గ్రేజర్ ఉందా లేదా అని అది అడుగుతూ ఉంటారు అందరూ. కాబట్టి అందుకని నా ఉద్దేశంతోనే, ఎందుకంటే బాత్రూంలో చాలా మస్ట్ should important కాబట్టి అందుకని నేను చూపిస్తున్నాను. దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దండి. గ్రేజర్ అయితే ఉంది, హాట్ వాటర్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామందికి హాట్ వాటర్తో సుదూర ప్రాంతాల నుంచి వస్తారు, హాట్ వాటర్ పోసుకోవాలనుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ ప్రైవేటు హోటల్స్ ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఫోన్ చేస్తే కూడా డెలివరీ కూడా ఇస్తారంట. బట్ అయితే ప్రజెంట్ జనాలు ఎవరు లేరు కాబట్టి అంతా చాలా వరకు ఖాళీగా అయితే ఉంది, అంత జనాలు అయితే ఎవరు లేరు. నేను వెళ్ళిన రోజైతే Amrutha bar and restaurant friends. లోపల రెస్టారెంట్ కూడా చూపిస్తాను, ఎలా ఉందని కూడా చూద్దాము. రెస్టారెంట్కి వెళ్ళే దారిలో పార్కింగ్ అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. బైకులు కార్లు అయితే పెట్టుకోవచ్చు. లోపల అయితే చాలా బాగుంది, చల్లని చెట్ల మధ్య అసలు జస్ట్ ఫ్యాన్ తిరిగితే చాలేమో, అసలు ఏసీ కూడా అవసరం లేనట్టు ఉంది అనమాట లోపల. రెస్టారెంట్ లోపలికైతే వచ్చేస్తాం ఫ్రెండ్స్. చుట్టూ లోపల చూడండి ఎలా ఉందో రెస్టారెంట్ లోపలైతే. చుట్టూ తలకోన, వాటర్ ఫాల్స్, ఇట్లా చాలా రకాలైన ఏపీ టూరిజం ఏవేవైతే ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాళ్ళ రూమ్స్, వాళ్ళ సర్వీసెస్ అవన్నీ ఇక్కడైతే పెద్ద పెద్ద ఫోటోలు అయితే పెట్టారు. కపిల తీర్థము, తలకోన చాలా ఉంది. అలాగే ఏరియల్ వ్యూ కూడా చూపిస్తాను చూడండి. ఇదే హార్సిలీ హిల్స్ ఏరియల్ వ్యూ ఇది. చుట్టూ కొండపైన ఎలా ఉందని చూసి లోపల కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అయితే చాలా అయితే దొరుకుతాయి. తినే ఐస్ క్రీమ్ చాలా దొరుకుతాయి. ఫుడ్ ఐటమ్స్ కూడా జిఎస్టీతో కలిపితే కొంచెం కాస్ట్ కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది ఫ్రెండ్స్. మేము చెప్పింది ఇది వచ్చి చిల్లీ పన్నీర్ చెప్పినాము. ఎప్పుడు నాన్ వెజ్ తినడమే కదా, ఒకసారి మనం కూడా వెజ్ ట్రై చేద్దామని అందుకని వెజిటేరియన్ అయితే ఆర్డర్ చేసాము. చాలా బాగా మౌత్ వాటరింగ్ అని చెప్పాలా, బాగా నోరు ఊరిపోతుంది తినడానికి. దాదాపు 5-10 నిమిషాల లోపలే అయితే ఆర్డర్ అయితే తెచ్చిచ్చేసారు. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే తిని చూశాను, చాలా అయితే బాగుంది టేస్ట్ అయితే. మీకైతే ఏది ఇష్టమో, ఏ ఐటమ్స్ ఇష్టమో, మీరు ఎప్పుడైతే ఏం తిన్నారో ఒకసారి కామెంట్స్ అయితే చెప్పండి. అలాగే second item veg fried rice అయితే ఆర్డర్ ఇచ్చినాము. వెజ్ ఫ్రైడ్ రైస్ కూడా మంచి వెజిటేబుల్స్ వేసి అయితే టేస్టీగా అయితే చాలా బాగా తీసుకొచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు సింపుల్గా ఉంది, ఎక్కువ ఆయిల్ అయితే లేదు. చూడండి టోటల్ బిల్ ఎంత అనేది కూడా చూపిస్తున్నాను చూడండి ఒకసారి చూడండి మీకు ఐడియా కోసము. నెక్స్ట్ నైట్ మేము ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఒక ఆర్డర్ ఇచ్చినాం ఫ్రెండ్స్. దాదాపు ఇద్దరు తినొచ్చు, అంటే లిమిటెడ్గా తినే వాళ్ళకైతే సరిపోతుంది, ఇద్దరు తినొచ్చు. ఎక్కువ తినే వాళ్ళకైతే ఇదైతే సరిపోదు ఫ్రెండ్స్, మీరు రెండు ఆర్డర్ ఇచ్చుకోవాల్సిందే. అంటే ఆనియన్ రైతా కూడా ఇచ్చారు, ఇది కూడా ఆనియన్ రైతా కూడా చాలా బాగుంది. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు ఇంకా చాలా అయితే వేశారు. రెండు అయితే చిల్లీ చికెన్ అయితే ఆర్డర్ ఇచ్చినాము. ఇప్పుడు వెజిటేరియన్ తింటా అని మా ఫ్రెండ్స్ అడిగే లోపల ఇంకా చిల్లీ పన్నీర్ అయితే ఆర్డర్, చిల్లీ చికెన్ అయితే ఆర్డర్ ఇచ్చినాము. టేస్ట్ కూడా అది కూడా చాలా అయితే బాగుంది, పీసెస్ కూడా చాలా అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చి బార్ అండ్ రెస్టారెంట్లో ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్. మీకు మీ ఓన్ బెస్ట్ బ్రాండ్ ఏది ఒకసారి కామెంట్స్లో అయితే ఖచ్చితంగా అయితే చెప్పండి.
అయితే 50 రూపీస్ ఎక్కువ. గవర్నమెంట్ రేటు ఒకటి ఉంటే వాళ్ళు అమ్మే రేటు ఒకటి ఫ్రెండ్స్. 50 రూపీస్ చాలా ఎక్కువ చెప్పాలంటే. చూడండి, వాళ్ళు వేసిన రేట్ వచ్చి 200 రూపీస్ మాత్రమే, కానీ అదనంగా 50 రూపీస్ అయితే చెల్లించాలి. అలాగే దీని రేటు కూడా మీకు పెడతాను చూడండి ఫ్రెండ్స్. రేట్లు చూడండి ఒకసారి. నెక్స్ట్ మార్నింగు టిఫిన్ అయితే పూర్తిగా ఉచితం ఫ్రెండ్స్. మీకు మార్నింగు ఒక ఏపీ టూరిజం ఒక వ్యక్తి వచ్చి మీకు ఇచ్చేసి వెళ్తారు, ఒక స్లిప్ ఇచ్చేసి వెళ్తారు, ఒక మనిషికి ఒక స్లిప్ అనమాట. అట్లా 2-3 రకాల టిఫిన్స్ అయితే పెడతారు పూర్తిగా ఫ్రీ. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. టిఫిన్ కూడా అయితే చాలా టేస్ట్గా అయితే చాలా అయితే బాగుంది. మీరు ఎప్పుడైనా హార్సిలీ హిల్స్ వెళ్ళుంటే మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
చుట్టూ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను వివరాల్లోకి వెళ్తే ఇంక వీడియోలోకి అయితే వెళ్దాం మనం. నేను అన్ని వీడియోలు అయితే చూపిస్తాను మీకు, చాలా అయితే బాగుంటుంది. అలాగే మర్చిపోకుండా ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి, అప్పుడే పూర్తి విషయాలు అయితే మీకైతే అర్థమవుతాయి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ ఇంకా మన ఛానల్ గ్రో అవడానికి అయితే చాలా ఉపయోగపడుతుంది. అలాగే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా సైజెన్స్లోకి చాలా మందికి అయితే మన వీడియో అయితే చూపిస్తుంది. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్ మనమైతే.
హార్సిలీ హిల్స్కి సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి శ్రీ ఏనుగుల మల్లమ్మ దేవస్థానం వద్ద గుడి వద్ద త్రాగునే మినరల్ వాటర్ 1 లీటర్ 5 రూపాయలకి అయితే విక్రయిస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఎమర్జెన్సీ మెడికల్ సెంటర్కి అయితే ఉంది. ఏదైనా జలుబు, దగ్గు, ఏదైనా పాపం మీకు ఏదైనా జర్నీలో మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇక్కడైతే మీరు డాక్టర్ దగ్గర అయితే చూపించుకోవచ్చు. హార్సిలీ హిల్స్లో అయితే ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ కలెక్టర్ ఫ్రెండ్స్. ఈ కలెక్టరే యాక్చువల్గా ఈ హార్సిలీ హిల్స్లో మొట్టమొదటి అడుగు పెట్టింది. అతనే ఇక్కడ చనిపోయారంట. అతను కొడుకు ఇది జార్జ్ హిల్స్, అతని సమాధి ఫ్రెండ్స్ మేము ముందర ఉండేది. ఇది ఎక్కడుంది అంటే మనం రిసెప్షన్ కౌంటర్కి వెళ్తాం కదా, దాని ముందరైతే ఉంది ఎంట్రన్స్లోనే. George Horsley W son of W Horsley, birth date చూడండి, ఎంట్రన్స్లోనే అయితే ఉంటుంది. ఇక్కడ హార్సిలీ హిల్స్ లోపల ఏరియల్ వ్యూ ఫ్రెండ్స్. చాలా బోర్డు అయితే వేశారు కానీ చాలా మొత్తం చినిగిపోయింది, కోతులు అవి చింపేసి ఉంటాయి, లేదంటే ప్రకృతి వైపరీత్యాలు చినిగిపోయి ఉండొచ్చు. చాలా అయితే ఏమేమి ఉంది అనేది తెలిపే బోర్డు ఫ్రెండ్స్ ఇది. నేను ముందు ఒక 2-3 సంవత్సరాల ముందు వచ్చినప్పుడు చాలా బాగుంది, నీట్ అండ్ క్లీన్గా. ఎవరినో చూసినప్పుడు ఓహో ఇవన్నీ ఉన్నాయా ఇక్కడ అనేది చూడడానికి ఒక తెలిపే బోర్డు అనమాట ఇది. నెక్స్ట్ హార్సిలీ హిల్స్ లోపల చాలా పెద్ద పార్క్ లాంటిది ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా అయితే ఉంటాయి. ఒక మనిషికి వచ్చి 20 రూపాయలు ఒకరికి.
అంటే ఒక మనిషికి 20 రూపాయలు లోపల.
లోపలైతే చాలాసేపు టైం అంటే స్పెండ్ చేయొచ్చు.
అంటే ఏమేమి ఉంటాయన్న లోపల?
164 సంవత్సరాల నాటి నీలగిరి చెట్టు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు.
గార్డెను ఇవన్నీ. ఆహా!
లోపలైతే చాలా బాగుంటుంది, చల్లగా. ఇంకా చాలా ఎత్తైన పొడగాటి నీలగిరి చెట్లు లోపలైతే ఫ్రెండ్స్. లోపలికైతే వచ్చేసినాము. లోపల ఎత్తైన చెట్లు చాలా అయితే బాగుంటుంది, చల్లగా. పిల్లలకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, మంచి ఆహ్లాదకరమైన చల్లని వాతావరణంలో చాలా బాగా అయితే ఆటలాడుకోవచ్చు. అలాగే చాలాసేపు ఇక్కడ సేద తీరచ్చు. అటవీ శాఖ మదనపల్లి.
ప్లాస్టిక్ వస్తువులు నిషేధించడం అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా పొడగాటి చెట్లు ఎన్నో సంవత్సరాల నుంచి అయితే ఉన్న మెయింటైన్ చేస్తున్నారు. చాలా అయితే బాగుంది, నీట్ అండ్ క్లీన్గా. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, 164 సంవత్సరాల నాటి నీలగిరి చెట్టు చూడండి ఎలా ఉందో ఇక్కడ చూపిస్తాను. యూకలిప్టస్. ఇక్కడ లోపలికి వెళ్తూ ఉంటే ఇక్కడ ఇది ఒకటి కనిపించింది ఫ్రెండ్స్, చూడండి. ఇంకొక జింక మేత మేస్తూ ఉంటుంది చూడండి, జూమ్ చేసి చూపిస్తాను దూరంగా. అన్నీ మన ఏరియాలో ఎక్కువగా కనిపించే జింకలు ఇవే ఫ్రెండ్స్. ఏదో చుక్కలు చుక్కలుగా ఉంటాయి జింకల శరీరం పైన. దూరంగా చూడండి, చిన్న పిల్ల జింక ఇక్కడ మేత వేస్తూ ఉంది. ఇక్కడ కనిపించింది కదా, చాలా చిన్నది, ఇంకేదో తింటూ ఉంది అక్కడ. నెక్స్ట్ వచ్చి హార్సిలీ హిల్స్లో ప్రతి రూమ్ దగ్గర చాలా చోట Ayurveda health care centre Kerala వాళ్ళది ఎక్కువ బోర్డులు అయితే కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ మీకు quick pain relief, back pain, knee pain, headache, all types of muscle పెయిన్స్కి ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఒక గెస్ట్ హౌస్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఒక స్విమ్మింగ్ పూల్ అయితే ఉంది. ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గర ఇదంతా ఉంటుంది అనమాట. ఇవన్నీ చేస్తారు, మీరు చేయించుకోవచ్చు. దాంట్లో రేట్లు వివరాలు కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను కూడా. అలాగే ఎలా ఉంటుంది స్విమ్మింగ్ పూల్ దగ్గర కూడా రేట్లు వివరాలు మొత్తం అయితే మీకు ఫ్యామిలీ ప్యాక్స్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ, వాటి యొక్క ఏది చేయించుకుంటే దేనికి మంచిది అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ Shantigiri Ayurveda health care centre అంట. అలాగే తెలుగులో కూడా చూడండి ఫ్రెండ్స్, తెలుగులో కూడా తీశాను. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు చూడండి. స్పెషల్ ప్యాకేజ్ రెజ్యువినేషన్ థెరపీ. ఇక్కడ చాలా రకాలైన రూమ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 2000, 3000, 8000 ఇట్లా వివిధ రకాలు అయితే ఇక్కడ చాలా అయితే ఉన్నారు. ఇక్కడ చూసారా పార్క్లో సీతాదేవి, రాముల వారు, లక్ష్మణుల వారు అయితే ఉన్నారు. చాలా అయితే బాగుంది చూడడానికైతే.
నేను ఏడ నువ్వేం మాట్లాడకూడదు.
ఇక్కడ చాలా రూమ్స్ అయితే ఉన్నాయి చుట్టూ. ఇవన్నీ కొంచెం రేట్ అయితే ఎక్కువ అంట అని విన్నాను నేను. ఇక్కడ లోపలైతే పచ్చని చెట్లు చాలా అయితే బాగుంది.
అంతే. జాగ్రత్తగా
అలాగే స్విమ్మింగ్ పూల్కి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఎలా ఉంటుందని చూపిస్తాను. పిల్లల స్విమ్మింగ్ పూల్, పెద్దల స్విమ్మింగ్ పూల్ కూడా ఉందంట. ఎలా ఉందని చూద్దాము. లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్. అలాగే
కార్తీక్.
చాలా చల్లగా అయితే ఉంది ఫ్రెండ్స్ లోపలైతే. బాగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. పొద్దున సాయంకాలం క్లీన్ చేస్తూ స్విమ్మింగ్ పూల్ ఏరియాకి అయితే వచ్చేస్తున్నాం మనం ఇప్పుడు. ఇక్కడ చూడండి, చాలామందికి ఫిష్ థెరపీ చేయించుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఆ ఫిష్ థెరపీ కూడా చూపిస్తాను చూడండి. డాక్టర్ ఫిష్ స్పా అంట. ఇక్కడ ఒక పెద్ద టబ్లో ఫిషెస్ వేసి ఉంటారు. My name is Gara Rafa, I'm called as doctor fish, I'm from Turkey and friends.
I don't bite, I'm nibble when I nibble. Swimming pool per hour in guest house వచ్చి 200, అడల్ట్స్ వచ్చి 200, పర్ చైల్డ్ 10 year bill అవుతే 100 రూపీస్ అంట. టైమింగ్స్ వచ్చి 8 గంటల ఉదయం 8 నుంచి రాత్రి సాయంకాలం 5 గంటల వరకు మాత్రమే. ఇక్కడ శాంతిగిరి ఆయుర్వేద హెల్త్ కంట్రోల్ చూడండి. ట్రీట్మెంటు టారిఫ్లు, రిజువినేషన్ థెరపీ, బాడీ మసాజు, ఆ రేట్ల వివరాలు అయితే ఇక్కడ ఇచ్చున్నారు చూడండి. మీకు ఏది ఇష్టమో, ఏది కావాలనుకుంటారో మీ బడ్జెట్లో మీరు దాన్ని మీరు అక్కడ చేయించుకోవచ్చు, మసాజ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు మీరు ఎదురుగా చూస్తున్నారు కదా, ఇది పిల్లలు, చిన్నపిల్లలు అంటే ఒక 10 ఇయర్స్ అట్టున్న వాళ్ళు మునిగిపోకుండా స్విమ్మింగ్ చేసుకోవడానికి. ఇది వచ్చి పెద్దవాళ్ళకి ఫ్రెండ్స్. ఇది కూడా చాలా ఒక 7-8 అడుగులు అయితే ఉంటుందేమో. ఇది కూడా చాలా అయితే బాగుంది. చుట్టూని చెట్లు, చల్లటి గాలి. ఎండాకాలంలో స్విమ్మింగ్కి అయితే చాలా అయితే బాగుంటుంది అని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే చలికాలంలో కొంతమందికి స్విమ్మింగ్ చేయడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు, జలుబు చేస్తుందని కొంచెంమంది భయపడుతుంటారు. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ ప్లే ఏరియాకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లకాయలకి అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ చూసారా, పైన నడిచేటివి, రాఫ్టింగ్లు, క్లైంబింగ్లు, ఇక్కడ లోపలైతే చాలా అయితే ఉన్నాయి, చూపిస్తాం. లోపలికైతే వెళ్దాము కాసేపట్లోనే. ఫ్రీకౌట్స్ అడ్వెంచర్ అని చెప్పి బోర్డు అయితే వేశారు. లోపల ఇంకా ఏమేమి ఉంటాయనేది మీకు ఇంకా చూపిస్తాను. దూరంగా అయితే ఏటీవీ వెహికల్ కూడా కనిపించింది. పనిచేస్తుందా లేదా నాకైతే దూరం చూసి వచ్చి కొంచెం డౌట్ అనిపించింది. కానీ లోపలికి వెళ్దాము, ఏ పని చేస్తే ఎలా ఉందని చూద్దాము. పిల్లలు ఎగిరేది చూసారు ఫ్రెండ్స్. ఇవి మామూలుగా తిరునాళ్ళలో అక్కడక్కడ పెడుతూ ఉంటారు అలాంటివి. దాని మీద పిల్లలు ఎగురుతూ ఉంటారు. అది అలాంటివి. ఫ్రీకౌట్స్ అడ్వెంచర్ జోన్, ఆంధ్రప్రదేశ్ టూరిజం. లోపలికైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు ఫ్రెండ్స్, క్లైంబింగ్ ఇది కృత్రిమంగా తయారు చేసిన క్లైంబింగ్ అనమాట. అలా దారం నడుము కట్టుకొని అలా పైకి ఎక్కడము, ఆ నుంచి దీంట్లో వెళ్ళడము. అలాగే ప్రైజ్ లిస్ట్ చూడండి ఫ్రెండ్స్, మీకు అందరికి అర్థమవుతుంది ఎంత ప్రైజెస్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి. ట్రెక్కింగు, రాఫ్టింగు చాలా రకాలైతే ఉన్నాయి ఇక్కడ. రోప్ సైక్లింగ్ అంట చాలా అయితే ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు ఎలా అని. ఆర్చరీ, ఎవరన్నా మీకు గురి చూసి బాణాలు వేయడం అలాంటివి ఇష్టమైతే మీరు ఇక్కడ చేసుకోవచ్చు. అలాంటివన్నీ కూడా చాలాసేపు అయితే టైం అయితే స్పెండ్ చేయొచ్చు, పిల్లలు కానివ్వండి పెద్దలు కానివ్వండి. కోంబో ప్యాక్ చూడండి 300 అంట. Spider, ladder, balancing beam, earthquake, zip line చాలా రకాలు అయితే ఉన్నాయి. వాళ్ళు డీటెయిల్స్ కూడా ఇచ్చారు, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. మార్నింగ్ ట్రెక్కింగ్కి 150 రూపీస్ అంటే వాళ్ళే తీసుకెళ్తారంటే ముందుగా అయితే ఇన్ఫార్మ్ చేయాలన్నారు. ఇది చూసిన సైక్లింగ్ ఫ్రెండ్స్, ఇక్కడ దారం మీద తొక్కడము మన సర్కస్ లైవ్ చూపిస్తూ ఉంటారు కదా, సేమ్ అదే విధంగా. అంటే ఫుల్ సెక్యూరిటీ అయితే మనకి దారంతో కట్టేస్తారు కింద పడిపోకుండా. అంటే ధైర్యంగా గట్స్ ఉన్న వాళ్ళైతే ఇలాంటివి అయితే చేయాలి ఫ్రెండ్స్. కొంచెం భయం అట్లున్న వాళ్ళైతే ఇలా చేయకపోవడమే చాలా మంచిది.
ఈ పక్క నుంచి ఆ పక్క ఏటీవీ ట్రాక్ అంట. ఎన్ని రౌండ్లు ఇస్తే ఎంత ప్రే చేయాలి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, వివరాలు కూడా తెలియజేస్తాను. వెహికల్ అయితే నేను ఎప్పటి నుంచో అనుకుంటాను ఏటీవీ వెహికల్ తోలాలి ఒకసారి అయినా కూడా అనుకుంటా ఉన్నాను. ఈసారి నా కల అయితే నెరవేరింది. అయితే నేను చాలా అయితే సంతోషపడ్డాను. ఇది ఎలా తోలాలి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అసలు చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా. బట్ అయితే బైకు కారుకుతో పోల్చుకుంటే ఇది చాలా హార్డ్ తిప్పడం అయితే. బాగా ఒక 2-3 అవర్స్ 4 అవర్స్ అయితే బాగా దీన్ని తోలితే గాన మనకైతే అలవాటు అయిపోతుంది, ఎలా తోలాలని తెలుస్తుంది. చూసారా గేరు సిస్టమ్ ఇదే ఫ్రెండ్స్. ఫ్రంట్ వేస్తే ఫ్రంట్, న్యూట్రల్, నెక్స్ట్ రివర్స్ అంతే ఫ్రెండ్స్. దీనికి ఇంకా గేర్లు అయితే ఏం లేవు. దీని కాస్ట్ వచ్చి 5 lakhs అంట. మేడ్ ఇన్ జపాన్ అని చెప్పారు. చాలా సింపుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. కిక్ స్టార్టర్ అయితే లేదు, ఓన్లీ బటన్ స్టార్ట్ అనమాట. చాలా అయితే బాగుంది. టైర్లు చూసారు ఎంత పెద్దగా ఉన్నాయి. నేనైతే ఎక్కాను, ఒకసారి చూద్దామని చెప్పి. అతనంతా ఒక 5 నిమిషాలు అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఎలా తోలాలి ఏమి అని. ఎక్కువ ఎక్సిలేటర్ ఇచ్చేసి గబా నిలిపోకుండా ఫ్రెండ్స్, మన బండిలాగా ఎక్సిలేటర్ కాదు, దాదాపు హాఫ్ ఎక్సిలేటర్ ఇస్తే తప్ప బండి మూవ్ అవ్వడం లేదు. అంటే కొంచెం హార్స్ పవర్ కూడా ఎక్కువే అని చెప్పాలా. గబాని ఎక్కువ ఇచ్చేసినట్టు లాక్కొని వెళ్ళిపోతుంది. తిరిగి మనం సైకిలు, బైకు, కార్ లాగా అలా తిప్పితే మాత్రం తిరగదు. చాలా హార్డ్గా అయితే ఉంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. దాదాపు 3 రౌండ్స్ నేనైతే తిరిగాను ఈ ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు మంచి విండ్ వేవ్, మంచి బ్యూటిఫుల్ ప్రైవేట్ గెస్ట్ హౌసెస్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. కాబట్టి కాస్ట్ కొంచెం ఎక్కువే ఉంటుందని అనుకుంటాను నేను. చూద్దాం ఫ్రెండ్స్, బయట ఎలా ఉందని చూపిస్తాను మీకు. మీకు ఐడియా ఉంటే ఏపీ టూరిజంలోనే కాకుండా బయట కూడా మీరు ఇక్కడైతే తీసుకోవచ్చు. పోలీసు ఇవి కూడా ఉన్నాయి, గెస్ట్ హౌసెస్ కూడా, అలాగే స్కౌట్ వాళ్ళ గెస్ట్ హౌసెస్ వాళ్ళ ఆఫీసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. మీరు చూసారు ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మీకు చెప్తున్నాను కదా, VSR
నీకు కనిపిస్తుందా బాబా?
VSL wind wave friends. చూడండి, చాలా అయితే బ్యూటిఫుల్గా అయితే లోపల అయితే చాలా బాగుంది. ఇవి వచ్చి విండ్ వేవ్ అని అంటారు. ఆ చిన్న చిన్న రూమ్స్ ఏసీ అంటారు అవంతా. ఇవి వచ్చి గాలి బండలు ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇక్కడైతే వేడి చాలా గాలి అయితే వీస్తూ ఉంటుంది చాలా ఫోర్స్గా. నేను వెళ్ళినప్పుడు కూడా చాలా ఫోర్స్ గాలి అయితే వీచింది ఫ్రెండ్స్. అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక రకంగా చెప్పాలంటే ఇది లోకల్స్ కానీ చాలామంది ఇక్కడ తెలిసిన వాళ్ళు దీని గురించి ఒకటే చెప్తారు. చాలామంది సూసైడ్స్ స్పాట్ కూడా అంటారంట. చాలామంది గొడవలు పడి ఇక్కడ దూగా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది కుట్రలు వీటిలో భాగంగా తోసేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, చాలామంది ఇక్కడ సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. చాలా అయితే జాగ్రత్తగా ఉండాలి. వర్షం పడేది కాబట్టి చాలా పాచి అయితే ఉంది. అలాగే గడ్డి కూడా ఉంది. వాటర్ అయితే వెళ్తూ ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చాలామంది అక్కడక్కడ కూర్చో అన్నారు. నేనైతే చూశాను. నేను అంత దూరం పోయే సాహసం అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే పరిస్థితుల దృష్ట్యా మన జాగ్రత్తలో మనం అయితే ఉండాలి. చాలా అయితే బ్యూటిఫుల్గా అయితే చాలా అయితే బాగుంది చూడడానికైతే. గాలి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సుదూర ప్రాంతాల నుంచి మా చల్లగా గాలి అయితే చాలా బాగా వస్తూ ఉంది. చాలా బాగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. చాలాసేపు ఫ్రెండ్స్తో కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకోవడం కానీ చేయొచ్చు. చిన్నపిల్లలు ఎవరన్నా ఇక్కడికి కానీ తీసుకుని వస్తే ఒక కంట దయచేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళని చూసుకుంటూనే ఉండాలా, జాగ్రత్త పడుతూ ఉండాలా. కాబట్టి పిల్లలు వచ్చినప్పుడు కానీ వయసులో పెద్దవాళ్ళు వచ్చినప్పుడు కానీ దయచేసి వాళ్ళకి ఒక కంట కనిపెడుతూ ఉండండి. ప్రమాదాల బారిన పడకుండా, మీ సమస్య కొని తెచ్చుకోకుండా. ఈ గాలి బండలు ఫ్రెండ్స్ చూశారు కదా, కిందకి అట్లా చూస్తే ఇంక కిందకి వెళ్ళిపోవడమే, ఇంకా ఒక బాడీలో ఒక పీస్ కూడా తగలదు. కాబట్టి ఎవరికి ఎలాంటి ఆపద జరగకూడదనే ఉద్దేశంతోనే మీకు ముందస్తు జాగ్రత్తలు అయితే చెప్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా అయితే చాలా అయితే బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా హార్సిలీ హిల్స్కి వచ్చి ఉంటే ఎప్పుడు వచ్చారో, మీ ఎలా ఉంది, మీ అనుభవాలు అయితే దయచేసి కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. నేను ప్రతి వీడియోలో అయితే చెప్తూనే ఉన్నాను ఒక్కొక్క వీడియో గురించి, కానీ మీరు ఎవరు కూడా చూసిన వాళ్ళు మీ అభిప్రాయాలు అయితే తెలియజేయడం లేదు. చూస్తే చూశానని చెప్పండి, లేకపోతే లేదనే చెప్పండి, పర్లేదు. అలాగే వెళ్ళున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే తెలియజేయండి. ఇక్కడ చూసారా, ఇక్కడ బండ దగ్గర చిన్న చిన్న అడవి గడ్డి పూల మొక్కలు అయితే ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా చాలా బాగున్నాయి. సేమ్ ఇదే విధంగానే అరకులో కూడా ఇదే విధంగా అయితే కనిపిస్తాయి. మీరు ఎప్పుడైనా అరకు వెళ్ళారా? ఒకసారి అయితే దయచేసి ఖచ్చితంగా అయితే వెళ్ళండి. మంచి టైం అయితే మాత్రం ఇప్పుడే ఫ్రెండ్స్. అసలు ఆగస్టు, సెప్టెంబరు, జనవరి, ఫిబ్రవరి వరకు అయితే వెళ్తూ ఉంటారు. చాలా మంచి లొకేషన్, చాలా అయితే బాగుంటాయి. ఇప్పుడు మీకు ఇంకా బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చూపిస్తాను. ఇది చూడండి ఫ్రెండ్స్, కొండల మధ్యలో ఎంత బాగుంది చూసారా. చుట్టూ చెట్లు, ఆ చెట్లకి పూలు, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇంకొక మంచి వీడియోలు అయితే మనమైతే కలుద్దాం friends. Thank you so much.